చాలామంది చేసేటువంటి తప్పులు ఏంటంటే ఈ Nagula Chavithi సందర్భంగా ఈ పుట్ట చుట్టూ కూడా వెళ్ళి పసుపు కుంకుమ జల్లుతారమ్మా. కిలోలు కిలోల కొద్దీ జల్లుతారు, వందల గ్రాములు గ్రాముల కొద్దీ జల్లుతారు. ఇక పుట్ట చుట్టంతా చల్లేస్తారు. ఎక్కడా శాస్త్రంలో చెప్పబడలేదు. ఈ విధంగా చేయడం వల్ల ఆ యొక్క అలుగులో అనగా ఈ యొక్క వల్మీకములో కింద నిద్రిస్తున్నటువంటి సర్పానికి విఘాతము కలుగుతుంది. ఆ యొక్క ఎక్కువగా చప్పట్లు కొట్టుకుంటూ చేయడము, ఆందోళనగా నవ్వుతూ మాట్లాడుతూ ఉండడము, పూజా విధానం అనేది సరైన క్రియ విధంగా చేయలేకపోవడం. అంటే మనం చూసినట్టయితే ఏదో సినిమాలో సెట్టింగ్ కోసం వేసేటువంటి ఆ పుట్ట విధానం నిజ జీవితంలో అలాగే చెయ్యాలేమో అని చెప్పి వందల గ్రాముల కొద్దీ పసుపులు కుంకుమలు పెట్టుకుని వెళ్ళి ఆ పుట్ట చుట్టూ చల్లేసి వస్తుంటారు. ఇది చాలా ప్రమాదం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి పసుపు కుంకుమలు అన్ని రసాయనికమైనటువంటిది. దీని ప్రభావం వలన పాము ఆ పుట్ట నుంచి బయటికి వచ్చి పోయే సందర్భంలో శరీరానికి అవి తగిలి కొంత అసహనం గురయ్యే అవకాశం ఉంటుంది. క్రోధానికి, ఆ యొక్క సర్పానికి కోపానికి గురయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మధ్య చాలామంది కోడిగుడ్లు అక్కడ పెట్టేసి వస్తుంటుంటారు. కోడిగుడ్లు పాము తింటాయేమని చెప్పి, లేదా పాలు ధారగా పుట్టలో పోస్తుంటారు. ఎక్కడా శాస్త్రంలో చెప్పబడలేదే. సశాస్త్రీయమైనటువంటి విధానంలో సర్పదేవత ఆరాధన పుట్ట దగ్గర చేయమని అన్నప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పబడి ఉందనంటే, అందున ముఖ్యంగా 1, 2 లేదా 3 స్పూన్లు ఆ పుట్టలో ఆవు పాలు మాత్రమే పోయమన్నది. మనం ఏ పాలు పడితే ఆ పాలు పోసేస్తుంటాం. అంతేకాకుండా ఆ పుట్టకి దిగువ భాగంలో అలంకరణ చేయమని చెబితే మన వాళ్ళు పుట్ట మొత్తము ఆ పసుపు కుంకుమలతో గంధాలతో నింపేస్తూ ఉంటుంటారు. అంతేకాకుండా అసలు శాస్త్ర ప్రకారం చెప్పబడినటువంటిది పుట్ట కింది భాగంలో పసుపు కుంకుమ బొట్టులాగా పెట్టడం, అలాగే ఆవు పాలు మాత్రమే ఆ పుట్టలో 1, 2, 2 లేదా 3 స్పూన్లు మాత్రమే వేయడం. తదనంతరం ఆ పుట్ట దగ్గర ఉన్నటువంటి మన్నును తీసుకొని చెవులకి ఈ విధంగా అంటుకోవడం. అంటే దీనివల్ల ఏంటంటే ప్రధానంగా ఈ సర్పదేవత ఆరాధన చేయడం వల్ల చెవిటి సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, చర్మ సంబంధమైనటువంటి బాధతో ఉన్నటువంటి వాళ్ళు, సంతానం కలగక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, ఇక మరీ ముఖ్యంగా ముక్కు నోరు ఏంటి ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంబంధించినటువంటి సర్పదేవత ఆరాధన చాలా విశేషంగా చెప్పబడి ఉన్నటువంటిది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సర్పదేవత ఆరాధన ఈ విధంగానే చేసుకోవాలి. అంతేకాకుండా ఈ ఎప్పుడైతే ఈ సంబంధించినటువంటి ఆవు పాలు ఆ యొక్క పుట్టలో ఒక 2 లేదా 3 స్పూన్లు వేసి తదనంతరం సుబ్రహ్మణ్యాయ నమః లేదా శరవణ భవాయ నమః లేదా మానసాదేవ్యై నమః అంటూ 11 ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా చేసినటువంటి కారణం చేత ఆక్సిలీకరణం, ఆక్సైడేషన్ అని అంటారు. ఇటువంటి ఆక్సిలీకరణం జరిగి ఆ పుట్టలో నుంచి ఒక రకమైనటువంటి వాయువులు వస్తాయి. ఆ వాయువులు పీల్చుకున్నటువంటి మహిళ ఎవరైతే ఉంటుందో ఆ గర్భదోషాలన్నీ తొలగిపోయి సంతానం శీఘ్రముగా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. తదనంతరం ఆ యొక్క రావి చెట్టు దగ్గరలో ఉన్నటువంటి ప్రతిష్ఠ చేయబడినటువంటి జంటనాగుపాముల యొక్క విగ్రహానికి ఈ ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడింటితో అభిషేకము జరిపించి ప్రసాదముగా చలివిడి లేదా చిమ్మిలి నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా చవితి ఆరాధన అనేటువంటిది చేయాలి. ఈ రోజున సంతానాన్ని కోరుకునేటువంటి దంపతులు ఇరువురు కూడా బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తూ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోమని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. కాబట్టి ఇటువంటి దేవతా ఆరాధన Nagula Chavithi రోజున మనం ఆరాధన చెయ్యాలి. ఇది శాస్త్ర ప్రకారం ఈ విధంగానే చెయ్యాలి. అంతే తప్ప మనం విభిన్నంగా సినిమాల్లో, సీరియల్స్లో చూపించిన విధంగా ఈ విధంగా చేయడం అనేటువంటిది హాస్యాస్పదమే అవుతుంది. సర్పదేవత ఆగ్రహానికి గురయ్యేటువంటి అవకాశమే తప్ప అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం మనం పొందలేము. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా దేవతానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటే సకలమైనటువంటి దోషాలు తొలగిపోయి జ్ఞానాన్ని పొందుతామని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, కార్తీక మాసం అంటేనే మహాపుణ్యమాసం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.